ఏపీ మద్యం కేసులో SIT కుట్రలు బట్టబయలవబోతున్నాయి. SIT అడ్డంగా బుక్ అవుతా ఉందా, తెర వెనుక కుట్రలు జరుగుతున్నాయా అనే దానికి అనుమానాలు కూడా తావిస్తూ ఉంది. ఎందుకంటే రాజ కసిరెడ్డి ఈరోజు మరో పిటిషన్ ఏసీబీ కోర్టులో ఆయన దాఖలు చేయడం జరిగింది. ఏసీబీ కోర్టులో లిక్కర్ స్కామ్పై ఏదైతే హైదరాబాదు ఫామ్ హౌస్లో 11 కోట్లు సీజ్ చేశాము అని SIT అధికారులు చెబుతున్నారు, ఆ నోట్ల కట్టలను వెంటనే వీడియోగ్రఫీ తీయాలి అంటూ రాజ కసిరెడ్డి పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. రాత్రి నుండి కూడా ఆ నోట్ల కట్టలను తారుమారు చేయాలని, ఆ నోట్ల కట్టలను ఇమీడియట్లీ ఎస్బీఐ బ్యాంకులు డిపాజిట్ చేయాలని SIT ప్రయత్నిస్తున్నట్లు ఆ అఫిడవిట్లో రాజ కసిరెడ్డి ఆరోపించడం జరిగింది. వీడియోగ్రఫీ కోర్టు సమక్షంలోనే జరగాలి. ఏదైతే కోర్టు కమిషనర్ ఉంటారో ఆ కోర్టు కమిషనర్ సమక్షంలోనే SIT అధికారులు సీజ్ చేసిన 11 కోట్లను వీడియోగ్రఫీ తీసి ఆ నోట్ల పైన ఉన్న ఆ నంబర్స్ ఎప్పుడు ముద్రించారు, ఆ నోట్లని ఎప్పుడు ముద్రించారో తెలిస్తే SIT యొక్క కుట్రలు బయటపడతాయి అని రాజకసిరెడ్డి ఆరోపిస్తున్నారు. ఎందుకంటే SIT అధికారులు 11 కోట్లు మేము సీజ్ చేశాము, ఈ 11 కోట్లు కూడా రాజ కసిరెడ్డి జూన్ 2024లో వరుణ్కి ఇచ్చాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఈ 2024కు ఈ నోట్ల కట్టలు ముందు ముద్రణ జరిగాయా లేకపోతే తర్వాత ముద్రణ జరిగాయా అనే విషయంగాన కనుక్కుంటే SIT నిజం చెప్తా ఉందా అబద్ధం చెప్తా ఉందా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అందుకే రాజ కసిరెడ్డి ఈ నోట్ల పైన ఉన్న నంబర్సు, ఈ నోట్లు ఎప్పుడు ముద్రణ జరిగాయి, 2024 జూన్కు ముందు ముద్రణ గాన జరిగి ఉంటే ఒకవేళ రాజ కసిరెడ్డి వరుణ్కు ఇచ్చినట్లు డౌట్ పడవచ్చు. ఒకవేళ 2024 జూన్ తర్వాత గాన ఆ నోట్లను గాన ముద్రించి ఉంటే ఖచ్చితంగా SIT అధికారులు కుట్రలు చేశారు, ప్రభుత్వానికి లోబడే వీళ్ళు కుట్రలు చేస్తున్నారు, తెర వెనుక ప్రభుత్వం కుట్రలు చేపిస్తూ ఉంది అని క్లియర్గా తెలిసిపోతుంది. అందుకే రాజకసిరెడ్డి ఏసీబీ కోర్టులో ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్లుగా పిటిషన్ దాఖలు చేయటం అనేది. మరి కాసేపట్లో దీనిపైన వాదనలు కూడా జరగనున్నాయి. ఏసీబీ కోర్టులో ఈ యొక్క SIT అధికారులు రాత్రి నుండి కూడా ముమ్మరంగా ఈ నోట్లను మార్చేసే ప్రయత్నం జరుగుతూ ఉందని కోర్టుకు న్యాయమూర్తికి ఈ రాజ కసిరెడ్డి లాయర్లు తెలిపే అవకాశం ఇప్పుడు ఉన్నది. కాబట్టి SIT యొక్క కుట్రలను ఎలాగైనా బట్టబయలు చేయాలి, ఈ మద్యం లిక్కర్ కేసు నుండి బయటపడాలి అని రాజ కసిరెడ్డి మరియు వాళ్ళ తరఫున లాయర్లు ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. SIT తప్పు చేసిందని నిరూపించాలని రాజ కసిరెడ్డి ముమ్మరంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఏది ఏమైనా SIT అయితే అడ్డంగా బుక్ అయింది.
ఎందుకంటే ఈ నోట్ల కట్టలు ఎప్పుడు ముద్రణ జరిగాయి అనేది గాన బయటపడితే SIT వచ్చేసి అడ్డంగా బుక్ అవుతుంది. SIT పైన న్యాయస్థానాలు సీరియస్ అవుతాయి. SIT వెనకాల ఎవరున్నారు, ఆ SIT వెనకాల ఈ లిక్కర్ స్కామ్ను ఎవరు ప్రోద్బలం చేసి ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు దొరికిన నిందితులందరినీ కూడా ఎవరైతే రిమాండ్లో ఉన్నారో ఆ నిందితులందరినీ కూడా ఎవరు అరెస్ట్ చేయించారు, ఈ కుట్రలన్నీ కూడా బట్టబయలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే SIT యొక్క కుట్రలు త్వరలో బయటపడతాయి అని అయితే వైసీపీ నాయకులు ఆశిస్తున్నారు.